లక్షల పది లక్షల ఇల్లు మంజూరు చేయండి, త్వరలో కేంద్రానికి విజ్ఞప్తి చేయనున్న సీఎం చంద్రబాబు. రాష్ట్రంలో ఇప్పటి వరకు ఐదు లక్షల మంది దరఖాస్తు. పట్టణ ప్రాంతాల్లో పేదల గృహ నిర్మాణానికి ఉద్దేశించిన ప్రధానమంత్రి ఆవాస్ యోజన టూ పాయింట్ ఓ కింద రాష్ట్రానికి పది లక్షల ఇల్లు మంజూరు చేయాలని కేంద్రానికి త్వరలో ముఖ్యమంత్రి చంద్రబాబు విజ్ఞప్తి చేయనున్నారు. ఢిల్లీ వెళ్లి నేరుగా సంబంధిత శాఖ మంత్రిని కలిసి విన్నవించడం కానీ లేదా లేఖ కానీ రాయనున్నారు. బుధ గురువారాల్లో చేపట్టిన సీఎం ఢిల్లీ పర్యటనలో కేంద్ర మంత్రిని కలవాల్సి ఉన్న చివరి నిమిషంలో వాయిదా పడినట్లు తెలిసింది. పట్టణ ప్రాంతాల్లో ఇల్లు లేని పేదలను గుర్తించేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం సర్వే చేస్తుందన్నమాట. సో ఈ నేపథ్యంలో చూసుకున్నట్లయితే గత డిసెంబర్లో దీన్ని ప్రారంభించారన్నమాట ఈ పథకాన్ని, ఇళ్ల పథకాన్ని. ప్రజెంట్ రాష్ట్ర వ్యాప్తంగా ఇల్లు సర్వే అయితే జరుగుతుంది. పట్టణ ప్రాంతాల్లో ఇల్లు లేని పేదలను గుర్తించేందుకు రాష్ట్ర వ్యాప్తంగా సర్వే చేస్తున్నారు. ముఖ్యంగా ఇప్పటి వరకు సుమారు ఐదు లక్షల మంది ఇల్లు కోసం దరఖాస్తు చేసుకున్నారు. ఇందులో సొంత స్థలం ఉండి గృహం మంజూరుకు దరఖాస్తు చేసిన వారు అధికంగా ఉన్నట్లు తెలుస్తుంది. వీరే మూడు లక్షలకు పైగా ఉంటారని అంచనా. లేఅవుట్లో ఇళ్ల నిర్మాణానికి దరఖాస్తులు తక్కువగా వచ్చాయి. అన్నీ కలిపి మరో ఐదు లక్షల వరకు దరఖాస్తులు అయితే వచ్చాయని గృహ నిర్మాణ శాఖ చెబుతుంది. ఈ మేరకు పది లక్షల గృహాలు అవసరమని కేంద్రానికి అయితే నివేదించనున్నారు. యాభై వేలకు డిపిఆర్ సిద్ధంగా ఉందన్నమాట. పీఎంఏవై టూ పాయింట్ ఓ కింద ఇప్పటికే తొలి విడతగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి యాభై వేల గృహాలు మంజూరు చేసింది. వీటికి సంబంధించి అర్హుల ఎంపిక ప్రక్రియ ఇప్పటికే అధికారులు చేపట్టారు. వారి వివరాలతో సమగ్ర ప్రాజెక్ట్ నివేదిక డిపిఆర్ సిద్ధం చేస్తున్నారు. ఈ నెలాఖరు నాటికి దీన్ని కేంద్రానికి పంపనున్నారు. మార్చిలో కేంద్రం నుంచి నిలువు నిధులు విడుదల అయితే కానున్నాయన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.